Audio Jungle. Audio Jungle.
సాయి కృప ఫర్నిచర్స్ వరల్డ్ వారి ఆధ్వర్యంలో లక్కీ కూపన్ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎల్బీ నగర్ శాసనసభ్యులు.
జరా కస్టమర్ కలపండి తమ్ముడు రా, అందరు కలపండి జరా, అందరు తలా చేయండి, మంచిగా కలుపుతాం. అట్లా కలుపుతారు. కలపండి, మీరు కూడా కలపమ్మా. ఎవరైతే కలుపుతారో శ్రీరామనవమి పోతే అక్షంతలు అక్కడ కలుపుతారు చూడండి, ఇక్కడ అదే రకంగా ఉంటుంది కాబట్టి మీ అందరి చేతులు వేస్తే ఆ వ్యాపారం కూడా మంచిగా నడుస్తుంది కాబట్టి వచ్చిన కస్టమర్లు కూడా తలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. దాని కలుపు కలుపు బాలశర్మ మొత్తం జర మొత్తం కిందికి రావాలి, వస్తలేవు, కిందికి రావాలి, మధ్యలో వస్తలేవు. ఇప్పుడు మా స్కీమ్ని ఉద్దేశించి
అందజేస్తూ ఉంటాడు. మరి ఫర్నిచర్ అందజేసే ప్రక్రియలో ఆయన కొన్ని లాభాలు వస్తే ఆ లాభాలలో కూడా కస్టమర్లకు ఇంత వాటా ఇవ్వాలి, ఒక గిఫ్ట్ లాంటిది ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇలా గిఫ్ట్ కూపన్లన్నీ కూడా గత కొన్ని నెలలుగా ఆయన ఇవి గ్యాదర్ చేస్తుండ్రు. మరి ఈ ఫర్నిచర్ షాప్ గతంలో కూడా చాలా సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. మరి అనేక మందికి ఈ ప్రాంతంలో ఫర్నిచర్ ఇచ్చిండు. మరి అందరూ కూడా మన్నికగా మరి నాణ్యమైన ఫర్నిచర్ని ఇవ్వడం అనేది సాయి కృప ఫర్నిచర్ షాప్ యొక్క ప్రత్యేకత. కాబట్టి మంచి కార్పెంటర్లు ఉన్నారు, మంచి వర్క్ షాప్ ఉన్నది. మంచిగా ఈరోజు ఇదే ఫర్నిచర్ బయట ఎక్కడ వేరే షోరూంలో పెట్టి అమ్మితే కొన్ని వేలు లక్షల రూపాయలు ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్కు కస్టమర్లకు అందజేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే విధంగా వ్యాపారంలో లాభాలు గడించుకుంటూ నాణ్యమైన సరుకుని కస్టమర్లకు ఇచ్చుకుంటూ వారిని ప్రోత్సహించుకుంటూ మరి అనేక గిఫ్ట్లు కూడా రాబోయే రోజుల్లో పెడతారని ఆశిస్తూ, ఆయన కష్టజీవి, బాగా కష్టపడతాడు. ఆయన బాగా కష్టపడకుండా వ్యాపారంలో ఎప్పుడు కూడా టైం వేస్ట్ చేయకుండా బాగా కష్టజీవి కాబట్టి ఎవరైతే కష్టపడతారో వాళ్ళ వ్యాపారం తప్పనిసరిగా సక్సెస్ అవుతుందని చెప్పేసి ఆ మనవి చేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన మిత్రులకు సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇంకోరన్నా వచ్చి కలుపుతారా? ఒక్కొక్క డ్రా తీస్తుంటే ఒక్కసారి మళ్ళీ కల్పిస్తాం, అట్లేం లేదు. ఇప్పుడు మొట్టమొదటి ప్రైజు సోఫా సెట్ వెళ్తుంది. ఎవరిది కూపన్ వెళ్తే వారికి ఇవ్వడం జరుగుతుంది. మొదటిగానే చెప్తున్నాము, మీ ఇంట్లో సోఫా సెట్ ఉంటే సోఫా సెట్ వెళ్ళినా, డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ వెళ్ళినా, ఇది తీసుకొని ఇంకొకటి ఇవ్వంటే ఇవ్వము. ఒకటే ఏది వెళ్తే అదే ఇస్తాము. మళ్ళీ ప్లీజ్ దయచేసి వెనకసిరికి మేము ఇది ఎప్పుడు తీస్తుంటాం కాబట్టి ఇది మా ఇంట్లో సోఫా ఉంది, డైనింగ్ టేబుల్ ఉంది, మాకు ఇది వెళ్ళింది, జర వేరేది ఇవ్వని అంటారు. మీకు ఏది వెళ్ళిందో అదే ఇస్తాం, వేరేది ఇవ్వము. దీనికంటే ఎక్కువ కాస్ట్ ఇది డబ్బులు దీనికి ఓన్ ఇంకొకటి ఇస్తానా కానీ ఇవ్వము. ఎందుకంటే గిఫ్ట్ రూపకంగా ఇచ్చేది ఏది ఉంటే అది ఇస్తేనే అది ఎప్పటికైనా కానీ గుర్తింపు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆ రకంగా ఒక కండిషన్ ఉన్నది, అన్యదా భావించొద్దు. ఇప్పుడు మా అన్న సుధీర్ అన్న గారు మొట్టమొదటి ప్రైజ్ని తీయవలసిందిగా కోరుచున్నాను.
మా ఇంట్లో సోఫా ఉంటే కొత్త సోఫా తీసుకుని మార్చేయాలి. మధు ఎస్ మధు, మిట్టపల్లి, మిఠాయిపల్లి. అంటే ఇక్కడ ఈ ఊరు వాళ్ళు కాదు, హైదరాబాద్ మిఠాయిపల్లి.
228 టోకెన్ నెంబర్
ఈ ఊళ్ళో ఎవరు లేరా?
228, 228,
918, 918,
200, 918, 918.
918. Phone number Phone number 807 452 452 0671.
3.
ఒకటే మేడం, మొదటి ప్రైజ్ అంతా ఒకటి, రెండో ప్రైజ్
రెండో ప్రైజ్ కూడా
రెండో బహుమతి
Akash, N Akash Karmangad, N Akash Karmangad, 2295 ticket number.
2295.
8019300 517.
మాదా? హలో.
517.
ఇదే మీరు టోకెన్ రాసుకుంటారా? 807.
ఐటమ్ ఏం కాక?
హలో.
ఐటమ్ అది సెకండ్ Dining table.
హలో. మీ మొబైల్ నెంబర్ 80745
ఇప్పుడు
20671 కాదా?
మూడో బహుమతి అందోజు రవీంద్రాచారి, రాష్ట్ర సిపిఐ కౌన్సిల్ మెంబర్, జర కలిపి తీయండి అన్న. మూడో బహుమతి రాజేంద్ర ఎందుకరే
Jamal Pasha,
Jamal Pasha Nagore.
నాకు Sheikh Jamal
Sheikh Jamal Pasha.
Sheikh Jamal Pasha Nagore.
Pasha
Phone number వచ్చేసి 99
99 635
99 567 04, 567 04, 9963556704,
99.
9963556704.
04. Jamal Pasha.
Jamal Pasha, Jamal Pasha Nagore.
560.
560 560.
మీరు సాయి కృప ఫర్నిచర్లో ఐటమ్స్ కొన్నారా భాయ్ సాబ్? ఆకాష్, బేటా మీకు డైనింగ్ టేబుల్ వెళ్ళింది బేటా.
పాత తెచ్చుకోమని కొత్త.
ఆయన డైనింగ్ టేబుల్ కొన్నా, సోఫా కొన్నావు కదా మన ఆకాష్. అదే ఒకసారి మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు చూడు, ఎమ్మెల్యే గారు చేతుల మీదకి వెళ్ళింది Second prize.
Second prize. Congratulation Akash. Dining table వెళ్ళిందంట. అది మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ అది ఓకే అంటేనేమో పర్వాలేదు, లేదంటే పాత తెచ్చుకుని కొత్త తెచ్చుకో.
లేదా అట్లా తీసుకో.
Okay okay, all the best.
ఇప్పుడు నాలుగో ప్రైజు మేకల రాజశేఖర రెడ్డి గారు తమ చేతులతోటి జర కలిపి తీయండి అన్న. తమ ఇప్పుడు సెకండ్ ప్రైజ్ అయితే గరీబులకి వెళ్ళింది. అట్లనే
Sonu Chandrayangutta.
85209. Token number 282883.
2883.
Furniture యజమాని అయిన కృష్ణమాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు అతని షాప్లో సేల్స్ అయినవన్నీ కూడా లక్కీ డ్రాలో ఇలా తీయడం జరిగింది. మరి గత కొన్ని నెలలుగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇందులో షాపింగ్ చేసిన వాళ్ళకందరికీ కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలని తలంపుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ తనకు వచ్చిన లాభాల్లో కొంత భాగాన్ని కస్టమర్లకు అందజేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు 10 ప్రైజులు తీశారు. అలాగే 200 ప్రైజులు కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇలా తీస్తూ ఉన్నారు. వాళ్ళకందరూ కూడా ఏదో రకంగా గిఫ్ట్ వాళ్ళకి అందజేస్తుండ్రు. మరి సాయి కృప ఫర్నిచర్ అంటేనే మరి నాణ్యతకు ఒక మారు పేరు. మరి ఇక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా కూడా నాణ్యంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఫర్నిచర్ ఉంటుంది, తొందరగా పాడవకుండా తగు చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా సాయి కృప ఫర్నిచర్ అంటే అందరికీ కూడా ఒక అభిమానం గుండెల్లో పెట్టుకుంటారు. కాబట్టి ఆయన వ్యాపారం ఇదే విధంగా గణనీయంగా పెరగాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా ఒక రీజనబుల్ సరసమైన రేటుకు ఫర్నిచర్ని మధ్యతరగతి వాళ్ళందరూ కూడా అందుబాటులోకి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సాయి కృప ఫర్నిచర్ షోరూమ్ షాప్, దీని మరి ఓనర్గా ప్రొపరేటర్ దీనికి సంబంధించినటువంటి సుంకోజు కృష్ణమాచారి గారు, వారు అనేక సంవత్సరాల నుంచి ఈ ఫర్నిచర్ షాప్ నడుపుతూ ఉన్నారు ఈ ప్రాంతంలో. ఈ మేము ఒకటి ఏంటంటే విశ్వబ్రాహ్మణ్స్గా ఈ ఫర్నిచర్ తయారు చేయించే వాళ్ళం. కాబట్టి ఈ ఫర్నిచర్ తయారు చేయడంలో ఒక నాణ్యతను పాటించి అందరికి ఎక్కువ సంవత్సరాలు సర్వీస్ వచ్చే విధంగా దీన్ని మేము చేయడం జరుగుతుంది. అందుకోసం ఆయన వృత్తి ధర్మంగా ఈ వ్యాపారాన్ని ఎన్నుకోవడం జరిగింది. కావున పెద్ద ఎత్తున కస్టమర్స్ వచ్చి దాదాపుగా సంవత్సరం నుంచి ఈ మే 5 తారీఖు వరకు కొనుక్కున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రైజులు రూపంలో ఇవ్వడం, తర్వాత కన్సల్టేషన్ ప్రైజు కూడా ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ షాపును ఇంకా భవిష్యత్తులో మున్ముందు అంచెలంచెలుగా ఎదిగి అందరికీ సరసమైనటువంటి పద్ధతుల్లో నాణ్యత కలిగినటువంటి ఐటమ్స్ను ఇక్కడ ఫర్నిచర్ను ప్రజలందరికీ అందించే విధంగా కృషి ఉండాలని, అదేవిధంగా కాకది కాక కావాలి, సేవాభావం కూడా ఉంటుంది. అప్పుడప్పుడు అన్నదానాలు, స్కూల్ పిల్లల బుక్కులు వారి అమ్మ నాయన పేరు మీద ఇవ్వడం, అదేవిధంగా సామాజిక వర్గానికి కూడా సామాజిక సేవ భావంలో ఉంటాడు. కాబట్టి ఒక వ్యాపార రీత్యే కాదు, సామాజిక సేవలో కూడా ముందుంటాడు మా కృష్ణమాచారి కాక అని ఆయన ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి అన్న పెద్దన్న ఈ ప్రాంతానికి గౌరవ మరి ప్రజాసేవలో ముందుండే అటువంటి నాయకుడుగా ఎమ్మెల్యేగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వారి ఈ ప్రాంతంలో అనేక మంది వ్యాపారస్తులను మరి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. వారు దీని ముఖ్య అతిథిగా వచ్చి డ్రాలో ఫస్ట్ టోకెన్ తీయడం చాలా సంతోషం. సెకండ్ టోకెన్ నేను తీయడం, అదేవిధంగా దీనికి మమ్మల్ని ముఖ్య అతిథులుగా ఆహ్వానించిన మా కృష్ణమాచారి బాబాయ్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
లక్కీ కూపన్ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయనిదేమనగా, ఫర్నిచర్ అనేటిది ఒకసారి తీసుకుంటే ఒక 10 సంవత్సరాలను ఉపయోగకరంగా ఉండాలి. మా దగ్గర మా అన్న చెప్పినట్టు, సుధీర్ అన్న చెప్పినట్టు నాణ్యతకు మన్నికకు మారుపేరు సాయికృప ఫర్నిచర్. ప్రజలకు అందరికీ ఒక నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, మీ దగ్గర పాత సోఫాలున్నా, పాత మంచాలున్నా, పాత డైనింగ్ టేబుల్ ఉన్నా కానీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి. మీరు ఎక్స్చేంజ్ ఆఫర్లల్లో ఫర్నిచర్ షాప్లలో ఇవ్వడం వల్ల మీరు నష్టపోతున్నారు, మీతో పాటు మీ తర్వాత కొన్నోళ్ళు కూడా నష్టపోతున్నారు. ఎందుకనగా మీరు ఒక ఫర్నిచరు సోఫా ఇచ్చారు అనుకుందాం ఉదాహరణకు, ఆ సోఫా తీసుకొని ఏం చేస్తున్నాడు, మీదికెళ్ళి మెరుగులు దిద్ది మీ తర్వాత వచ్చిన వాళ్ళకు ఆ సోఫా ఇస్తున్నాడు. ఇవాళ మీరు తీసుకుపోయింది కూడా ఓ డైనింగ్ టేబుల్ సోఫానో ఉంటే అది కూడా అట్లనే మెరుగులు దిద్దిందే ఉంటుంది. మీరు అందరూ ఏమనుకుంటారు అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు కొత్తది తీసుకుపోతున్నాం అనుకుంటారు, కానీ అది పాతదే, మెరుగులు దిద్దినటువంటి పాతదాన్ని తీసుకెళ్తుంటారు. కాబట్టి ప్రజలకు ఈరోజు నేను తెలియజేస్తున్నా, దీన్ని అందరూ ప్రతి ఒక్కరు గమనించండి. పాడైపోయిన వస్తువుని ఎవరికి కూడా ఎక్స్చేంజ్ ఆఫర్లు ఇవ్వకండి, నష్టపోకండి, ఇతరులను నష్టపరచొద్దని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క డ్రా కార్యక్రమానికి పిలవగానే ఎన్నో పనులున్నా కానీ సమయాన్ని వెచ్చించి మా మీద మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మా అన్న దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నకు, అట్లనే రవీంద్రాచార్య అన్నకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా కాలనీవాసులకు, కస్టమర్లకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
50,000 ఉంటేనేమో, లేదంటే 50,000 వాపసు.
డైనింగ్ టేబుల్ అన్న? ఆయన వందో పెళ్లి రోజు కూడా ఉంటారు. అన్న, కొంతమంది మా వాళ్ళకి అన్న.
సార్, ఇటు చూడండి.
సేమ్ ఇంకా తీసుకెళ్ళలేదు ఐటమ్. రమ్మా, రా.
రమ్మకి ఇచ్చినా కదా, కొత్త ఇల్లు కొనలేదు రమ్మ.
దా, అధ్యక్ష, రాజన్న, రాజన్న.
రమ్మ కొత్త ఇల్లు కొనలేదు, ఇచ్చినావా?
ఆమెదే షాపు కదా అన్న. వాళ్ళదే నా షాపు.
అది తీసుకో, అన్న దగ్గర ఉన్నది తీసుకో. మైక్ తీసుకో, మైక్ గుంజుకో, మైక్ తీసుకో అబ్బా. ఒక్క నిమిషం.
చాలా ఇక్కడ చూడండి.
మీరు కూడా
రమేష్ అన్న. దా రమేష్.
రమేష్.
దా మామ.
ప్రభాకర్, ఇటు చూడు.
దా, దా. ఉమానా.
చాలా ఇటు చూడు, నువ్వు అటు చూడు.
ఇప్పుడు మలేష్ కప్పితే ఇంట్లో ఇంట్లో కప్పుతారు అంటారు.
కృష్ణమాచారి, ఇంతమంది ట్రైన్ చేస్తారు.
ఇటు చూడు.
మొత్తం పార్టీ కలిగించి. ఓకేనా?
ఓకే.
ఇంకా
చాలా ఇటు చూడు.
సరేనా?
రైట్.
Audio Jungle.
Audio Jungle.